ఈ రోజు వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh and welcome to STS Astrology. మనం ఇవాళ వీడియోలో డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, కేతు గ్రహం తృతీయ స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని అయితే మనం చూద్దాం. ఈ తృతీయ స్థానాన్ని మనం ఒక విక్రమ స్థానంగా తీసుకుంటాము, అలాగే ఒక ఉపచయ స్థానంగా చెప్తారు. కాబట్టి ఇటువంటి స్థానాల్లో ఇలా ఛాయాగ్రహాలైన రాహుకేతు గ్రహాలు జనరల్గా అయితే పాజిటివ్గానే పనిచేస్తారు. ఈ తృతీయ స్థానం అనేది ఒక విక్రమ స్థానంగా మనం చేసే సెల్ఫ్ ఎఫర్ట్స్ గురించి, హార్డ్ వర్క్ గురించి, మనలో ఉండే ధైర్య సాహసాల గురించి, రైటింగ్ స్కిల్స్ గురించి, యంగర్ సిబ్లింగ్స్ గురించి, మోటివేషన్ గురించి, షార్ట్ జర్నీస్ గురించి, వీటి గురించి ఇండికేట్ చేస్తుంది. కొన్ని విషయాల్లో సైలెంట్గా ఉన్నప్పటికీ వాళ్ళు అనుకున్న పనిని ధైర్యంగా చేయగలరు. ముందుగా మనం ఈ కాంబినేషన్ వల్ల వచ్చే జనరల్ ఫలితాలు చూసిన తర్వాత ఎప్పుడు పాజిటివ్గా ఫలితాలు వస్తాయి, అలాగే ఎగ్జాక్ట్గా నెగిటివ్ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అనే విషయాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఈ ప్లేస్మెంట్ ఉన్న పర్సన్స్ అనేవాళ్ళు ఒక్కోసారి ఎవరికి అర్థం కారు. అలాగే ఇందాక చెప్పిన విధంగానే వాళ్ళు ధైర్య సాహసాలు అనేవి ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళే ఇనిషియేటివ్ తీసుకుని ముందుకెళ్తారు. ఒక రకంగా వీళ్ళకుండే స్పెషల్ టాలెంట్ ఏంటంటే ఏ పని మనం ఎప్పుడు ఏ సమయంలో చేయాలి అనే ఒక విషయం అనేది వీళ్ళకి చాలా బాగా తెలుసు. వీళ్ళకుండే సిక్స్త్ సెన్స్ వల్ల కూడా వీళ్ళు జరగబోయే విషయాలు కొన్ని కొన్ని ముందే గెస్ చేసి కూడా చెప్పగలరు. ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఎక్కువగా సైకాలజీ పట్ల కానీ, లేకపోతే ఈ విధంగానే స్పిరిచువాలిటీకి సంబంధించిన ఒక ఆస్ట్రాలజీ పట్ల కానీ వీళ్ళకుండే ధైర్య సాహసాల కారణంగా అత్యవసర పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎక్కువగా ఆలోచించకుండా ధైర్యంగా ముందుకెళ్ళగలరు. ఏదైనా రీసెర్చ్కి సంబంధించి కానీ, లేకపోతే రక్షణ రంగాల్లో కానీ, సర్జరీస్ are healing సంబంధించిన విభాగాల్లో ఈ పర్సన్స్ అనేవాళ్ళు చాలా బాగా రాణిస్తారు. ఎప్పుడు హడావుడి చేస్తున్నట్టు కనపడరు, కానీ బేసికల్గా వీళ్ళకుండే క్యారెక్టర్ అనేది ఎలాగ ఉంటుందంటే వాళ్ళు సైలెంట్గా ఉంటారు కానీ అన్ని పనులు చేస్తారు అనేది మనం చెప్తాం కదా, ఆ విధంగానే ఈ పర్సన్స్ అనేవాళ్ళు ఉంటారు. సైలెంట్గా అన్ని పనులు వెనకొండి చేస్తూ ఉంటారు. ఈ కేతు గ్రహం ఒక సహజంగా పాపి కాబట్టి ఒక్కోసారి ఈ కాంబినేషన్ వల్ల ఈ పర్సన్స్ అనే వాళ్ళకి వాళ్ళ సిబ్లింగ్స్తో రిలేషన్ అనేది కొద్దిగా ఎఫెక్ట్ అయ్యేదానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే ఒక రకంగా వాళ్ళతో ఒక కంప్లీట్ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ లేకపోవడం కానీ, లేకపోతే అనుకోని కారణాల వల్ల వాళ్ళ మధ్య డిస్టెన్స్ అనేది పెరగడం కానీ, ఒక్కోసారి వీళ్ళు ముక్కుసూటిగా ఎవరికి చెప్పకుండా స్ట్రాంగ్గా డెసిషన్స్ తీసుకునే దానికి అవకాశాలు అనేవి ఉంటాయి. సో దానివల్ల కూడా ఒక్కోసారి నెగిటివ్ ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే ప్రతి విషయాన్ని వీళ్ళు ఎక్కువగా సీక్రెట్గా ఉంచేదానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ కేతు గ్రహం లోన్లీనెస్ గురించి, డిటాచ్మెంట్ గురించి కూడా ఇండికేట్ చేస్తుంది కాబట్టి ఒక్కోసారి పర్సన్స్ అనే వాళ్ళకి ఈ కేతు గ్రహం యొక్క నెగిటివ్ ప్రభావం కారణంగా డిప్రెషన్లోకి వెళ్ళి ఈ పని నేను చేయలేనేమో అని ఒక భయం అనేది కూడా క్రియేట్ అయ్యేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి.
మీరు 100% బాగా కష్టపడతారు, కానీ దానికి తగ్గట్టు ఫలితం మాత్రం రావడం చాలా ఆలస్యం అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ కాంబినేషన్ వల్ల వచ్చే కంప్లీట్ పాజిటివ్ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అనే విషయాన్ని చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్గా మీ లగ్నానికి కేతు గ్రహం అక్కడ పాజిటివ్గా ప్లేస్ అయ్యి ఆయన శుభగ్రహంగా మీ లగ్నానికి శుభుల యొక్క ప్రభావాన్ని ఉంటూ ఎటువంటి నెగిటివ్ గ్రహాల యొక్క ప్రభావం అనేది ఆయన మీద లేకుండా కనుక్కున్నట్లయితే అప్పుడు ఆయన కంప్లీట్గా తృతీయ స్థానంలో పాజిటివ్గా పనిచేస్తాడు. దీని కారణంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి గొప్ప ధైర్య సాహసాలతో పాటు గొప్ప జ్ఞానం అనేది కూడా వాళ్ళలో ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఏమాత్రం భయపడకుండా తొందరపడకుండా ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళ డెసిషన్ అనేది తీసుకుని ముందుకెళ్తారు. ఎవరు సాధించలేని విషయాలు వీళ్ళు సాధించగలరు. అలాగే ఏదైనా రీసెర్చ్ సంబంధించిన విభాగాల్లో కానీ, రైటింగ్ స్కిల్స్లో కానీ, లేకపోతే ఒకసారి గొప్పగా మోటివేషనల్ పర్సన్స్గా కూడా వీళ్ళు మంచి పేరుని తెచ్చుకుంటారు. అలాగే వీళ్ళలో ఇన్బిల్ట్గా చాలా స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది. సో దాని కారణంగా వీళ్ళు ఎదుటి వారితో కంపేర్ చేసుకుని అనవసరంగా ఎప్పుడు తక్కువగా ఫీల్ అవ్వరు. నాకున్న టాలెంట్ అనేది నాకుంది, సో నేను చేయాల్సిన పనులన్నీ నేను చేయగలను అని ఈ విధంగా ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఎటువంటి ఈగో కానీ ఈర్ష్యపడే స్వభావం అనేది వీళ్ళకు ఉండదు. ఇప్పుడు అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్గా మీ లగ్నానికి కేతు గ్రహం ఒక పాపగ్రహంగా ఆ తృతీయ స్థానంలో ఏదైనా బలహీనంగా ఉంటూ, లేకపోతే మీ లగ్నానికి పాపగ్రహాల ప్రభావం ఆయన కనుక ఉన్నట్లయితే అప్పుడు ఆయన ఎక్కువ శాతం ఆ మూడో స్థానానికి సంబంధించిన విషయాల్లో ఫలితాలు అయితే ఆపోజిట్గా ఇస్తాడు. దీని కారణంగా ముందుగా ఆ మూడో స్థానానికి సంబంధించిన ప్రధాన కారకత్వమైన సోదర భావాన్ని దెబ్బతినేదానికి అవకాశాలు ఉంటాయి. అంటే అనుకోకుండా సడన్ గా వాళ్ళ బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో రిలేషన్లో చాలా సివియర్గా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో దానివల్ల ఒక్కోసారి వాళ్ళు దూరం అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఎక్కువగా శాంత స్వభావాలే కానీ ఒక్కోసారి మీకు విపరీతంగా కోపం, ఆవేశం అనేది క్రియేట్ అవుతాయి. సో దానివల్ల ఒక్కోసారి మీ వే ఆఫ్ కమ్యూనికేషన్ అనేది చాలా ర్యాష్గా ఒక ఆర్గ్యుమెంట్ చేసే విధంగా చాలా డిమాండింగ్గా ఉండడం వల్ల కూడా సమస్యలు అనేవి క్రియేట్ అవుతాయి. ఈ విధంగా కేతు యొక్క నెగిటివ్ ప్రభావం కారణంగా ప్రతి విషయంలోనూ లేకపోతే చేసే ప్రతి పనిలోనూ ఒక్కోసారి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అయ్యేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే నేను తప్ప ఈ పని ఎవరు గొప్పగా చేయలేరు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ, అలాగే ఒక్కోసారి వీరికున్న ఓవర్ స్పిరిచువాలిటీ కారణంగా ఏ పని చేయకుండా కూడా ఉండొచ్చు. ఏదైనా రీసెర్చ్ విభాగాల్లో కానీ రైటింగ్ స్కిల్స్లో కానీ ఒక్కోసారి తప్పుదారి పట్టేదానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. అలాగే ఇంకా ఎక్కువ నెగిటివ్ గ్రహాల ప్రభావం కనుక తృతీయం మీద కనుక ఉన్నట్లయితే ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఒక్కోసారి యాక్సిడెంట్స్ అయ్యేదానికి కూడా అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ కాన్సెప్ట్ అనేది మీకు ఇంకా బాగా అర్థం అవడానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుని అయితే నేను చెప్తాను. నేను ఇక్కడ మిథున లగ్నాన్ని తీసుకుని తృతీయంలో కేతువుని తీసుకున్నాను. ఇది శనిపాద లగ్నం కాబట్టి సహజంగా ఈ లగ్నానికి కేతు గ్రహం ఒక పాపగ్రహం. అటువంటి పాప అయిన కేతు ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్నాడు.
ఇప్పుడు ఈ కేతు గ్రహం యొక్క నెగిటివ్ ప్రభావం కారణంగా ఈ పర్సన్స్ వే ఆఫ్ కమ్యూనికేషన్ అనేది చాలా బోల్డ్గా, ఒక్కోసారి చాలా హార్ష్గా కూడా ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాన్ని వీళ్ళు ఒక్కోసారి అశ్రద్ధ చేస్తూ చాలా అజాగ్రత్తగా ఉంటారు. అలాగే వీరిలో కొద్దిగా ఈగో అండ్ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది కూడా ఉండేదానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ పర్సన్స్ అనే వాళ్ళకి ఎక్కువగా పాపులారిటీ అయితే ఉండదు, కానీ ఒక్కోసారి వీరికి ఉన్న హై లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల కానీ లేకపోతే సాక్రిఫైస్ వల్ల కానీ గొప్పగా రెస్పెక్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ పర్సన్ చేసే సెల్ఫ్ ఎఫర్ట్స్ వల్ల, హార్డ్ వర్క్ వల్ల వీళ్ళకి మంచిగా recognition and fame, name and fame అనేది క్రియేట్ అవుతాయి. అందులో ప్రధానంగా ఏదైనా రీసెర్చ్ సంబంధించిన విభాగాల్లో రైటింగ్ స్కిల్స్ అవ్వచ్చు, లేకపోతే మోటివేషన్ పర్సన్స్గా కానీ, లేకపోతే ఒక్కోసారి ఎవరు సాధించలేని విషయాలు ఈ పర్సన్స్ అనేవాళ్ళు సాధించడం. ఒకవేళ రవిగ్రహం కనుక జాతకంలో నెగిటివ్గా కనుక ఉన్నట్లయితే ఈ పర్సన్స్ అనే వాళ్ళకి సోదర భావం మీద నెగిటివ్గా ప్రభావం అనేది ఉంటుంది. ఫైనల్గా ఒక మాటలో చెప్పాలంటే ఈ కాంబినేషన్ ఆఫ్ పర్సన్స్ అనేవాళ్ళు ఏ విధంగా ఉంటారంటే చాలా తెలివితేటలు కలిగి ఉంటారు, అలాగే చాలా ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. కానీ వాళ్ళు చేసే ప్రతి పని చాలా విభిన్నంగా ఉంటుంది. అలాగే వారికి సంబంధించిన విషయాలు కానీ లేకపోతే వాళ్ళు అనుకున్న పనులన్నీ చాలా సీక్రెటివ్గా సింగిల్గా చేసేదానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఈ కేతుగ్రహం బాగా పనిచేయాలంటే ఈ మిథున లగ్నాల శుభగ్రహాలైన శని కానీ, శుక్రుడు కానీ, బుధగ్రహం కానీ వారి యొక్క ప్రభావం అనేది ఈ కేతు గ్రహం మీద కనుక ఉంటూ, అలాగే ఈ లగ్నానికి పాపులైన కుజగ్రహం ప్రభావం అనేది ఈ కేతు గ్రహం మీద లేకుండా కనుక ఉన్నట్లయితే కొంతవరకైనా అక్కడ కేతు గ్రహం యొక్క నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అనేది తగ్గి పాజిటివ్గా ఫలితాలు అయితే మనకి ఇస్తాడు. ఒక్కోసారి కాంబినేషన్ వాళ్ళు ప్రధానంగా కేతు గ్రహం యొక్క మహాదశల్లో కానీ అంతర్దశల్లో కానీ కంప్లీట్గా ఈ పర్సన్స్ అనేవాళ్ళు డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయే ప్రమాదాలు అనేవి ఉంటాయి. నేను ఏ పని చేయలేకపోతున్నాను, ఎంత కష్టపడుతున్నా నాకైతే ఫలితాలు రావట్లేదు అని ఒక డిప్రెషన్లోకి వీళ్ళు వెళ్తారు. అటువంటి నెగిటివ్ ఫలితాలు కనుక వస్తున్నట్లయితే ఎక్కువగా కేతు గ్రహం యొక్క నవగ్రహ మంత్రాన్ని కానీ, లేకపోతే నేను ఇక్కడ ఇస్తున్న కేతు గ్రహం యొక్క బీజ మంత్రాన్ని రోజు చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే గణపతికి పూజ చేసినా కూడా అది గొప్ప రెమెడీగా కేతుకు పనిచేస్తుంది. స్పిరిచువల్ రెమెడీస్ కాకుండా జనరల్గా చెప్పాలంటే యోగా కానీ మెడిటేషన్ కానీ చేస్తే మానసికంగా ఒక మంచి రెమెడీగా పనిచేస్తుంది. ఈ ప్లేస్మెంట్ గురించి ఇంకా మనం డెప్త్గా చెప్పాలంటే ఇక్కడ కేతు గ్రహం ఏ గ్రహాలతో కలిశాడు, అలాగే చాట్లో రిమైనింగ్ ప్లానెట్స్ అనేవి ఎలా ఉన్నాయి, అలాగే ఏ గ్రహాలు కేతు గ్రహాన్ని ప్రభావితం చేస్తున్నాయి, నవాంశలో కేతు ప్లేస్మెంట్ అనేది ఎలా ఉంది అని ఈ విధంగా మనం కంప్లీట్గా అనాలిసిస్ చేసిన తర్వాత మాత్రమే మనం ఫైనల్గా మూడో స్థానంలో కేతు గ్రహం ఉంటే ఏ విధంగా పనిచేస్తాడు అనే విషయాన్ని అయితే మనం ఫైనల్గా చెప్పాలి. ఫైనల్గా నేనైతే ఈ ప్లేస్మెంట్ గురించి ఏం చెప్తానంటే, తృతీయ స్థానంలో కేతు గ్రహం ఉన్నంత మాత్రాన మీరు ధైర్య సాహసాలను కోల్పోకండి. అలాగే ప్రతి విషయాన్ని అసలు గివప్ అనేది ఇవ్వకండి. ఎందుకంటే మీలో ఆల్రెడీ ఇంటర్నల్గా ఒక గొప్ప స్పిరిచువాలిటీ అనేది ఉంటుంది కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే మీలో ఉన్న స్పెషల్ టాలెంట్ని గుర్తించండి. సో నేను ఏ ఫీల్డ్లోకి వెళ్తే నేను బాగా సక్సెస్ అవుతాను అనే విషయాన్ని కనుక మీరు తెలుసుకుని మీ మీద నమ్మకాన్ని కోల్పోకుండా ముందుకెళ్ళినట్లయితే ఈ కేతు గ్రహం యొక్క అనుగ్రహం కారణంగా గొప్ప దైవానుగ్రహం కూడా మీ వెంట ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశాలు ఉంటాయి.
నేనైతే ఈ కాన్సెప్ట్ సంబంధించిన అన్ని విషయాలు మీతో చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇందులో ఏదైనా దీని రిలేటెడ్గా ఫర్దర్గా డౌట్స్ అనేవి ఉంటే మీరు తప్పకుండా కమెంట్ చేయండి, నేను దానికి రెస్పాండ్ అవుతాను. So thank you friends, thank you for watching my video and thank you so much for your time. Video నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఎవరైనా వ్యక్తిగతంగా కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేయండి. ఇక నేను వచ్చే అప్కమింగ్ వీడియోస్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye friends, see you very soon and Jai Hind.